హాయ్ వ్యూయర్స్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeshwari Krishna 1910. ఈ రోజైతే చక్కగా శుక్రవారం కదండి. ప్రతి ఒక్కరికి మహిళలకి చాలా ఇష్టమైన రోజు అనమాట. ఆషాఢమే కదండి, మిగతా రోజుల్లో కూడా మహిళలు వచ్చేసి శుక్రవారం అనేసరికి ప్రతి ఒక్కరూ దీపం పెట్టుకుంటారు. మన అమ్మవారు వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. ఈ రోజైతే శుక్రవారం నేను 4 గంటలకు లేచేసి చక్కగా అమ్మవారికి, వారాహి తల్లికి, శివయ్యకి ఈ రోజైతే అభిషేకం చేసుకున్నాను. అట్లాగే పసుపు కొమ్ములు ఉంటాయి కదా, పసుపు కొమ్ములతో చక్కగా వారాహి తల్లికి అష్టోత్తరాలు అవి చదువుకున్నాను. 108 కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్తో కూడా చక్కగా నేను అష్టోత్తరాలు అవి అనేవి చదువుకున్నాను. ఈ రోజు అయితే శుక్రవారం కదండి, మ్యాక్సిమం చాలా వరకు పూజ ఎక్కువగానే ఉంటుంది. సో అట్లా వచ్చేసి పూజ అయ్యేసరికి చాలా అంటే చాలా టైం పట్టిందనమాట. ఇప్పుడైతే నేను కొంచెం టిఫిన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళే పని ఉంది. మ్యాక్సిమం మీకు అవన్నీ నేను చూపించడం అనేది. హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫుల్ బిజీ అనమాట. అంటే మనకి అమ్మవార్లు నవరాత్రులు స్టార్ట్ చేసి మనకి మ్యాక్సిమం రేపు మార్నింగ్ వచ్చేసి మనం కలిపేస్తాము. అమ్మవారిని వచ్చి ఉద్వాసన అనేది చెప్పేస్తాము. రేపటి నుంచి మనకి వారాహి తల్లి అయితే మనకి ప్రస్తుతానికి అయితే పంపిస్తాము. కానీ ఆవిడ ఎప్పుడు మన ఇంట్లోనే మన పూజ మందిరంలోనే ఉంటారని ఒక నమ్మకం అనమాట. ఈ రోజు శుక్రవారం కదా అని చెప్పేసి వరమహాలక్ష్మి తల్లి గుడికి వెళ్తున్నాము. అమ్మవారు అయితే చాలా బాగుంటారు, మీకు చూపిస్తాను, వీలు బట్టి చూపిస్తాను అనమాట. తర్వాత ఏంటంటే సాయంత్రం వచ్చేసి ఈరోజు శుక్రవారం కదా, కందదీపం పెడితే మంచిది అన్నారని చెప్పేసి కంద అది కొనుక్కుందాము, ఇంకా దేవుడికి సంబంధించిన సామాగ్రి అది తీసుకుందాం అని చెప్పేసి బయటకు వెళ్తున్నాం అనమాట. సో పసుపు కుంకుమ ఏంటి, ఇంకా చాలా సామాగ్రి ఉంది. కందేంటి, క్యారెట్, దుంప ఇవన్నీ కూడా మళ్ళీ పెడదాము అమ్మవారికి అని చెప్పేసి సాయంత్రం శుక్రవారం పూజ బాగా చేసుకుందాం అని చెప్పేసి వాటికి సంబంధించిన అన్ని వెళ్తున్నాను. మా వారు నేను ఈరోజు బయటకు వెళ్తున్నాము. సో ఏంటంటే మనకి వరమహాలక్ష్మి తల్లి గుడి అయితే చాలా బాగుంటుంది. వీలు బట్టి నేను వీడియో అనేది తీస్తాను, మీకు చూపిస్తాను. సరే, ఇంకా నెక్స్ట్ కలుద్దాం. ఇదండి, బయటకు వెళ్ళడానికి అయితే మాత్రం అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే మార్నింగ్ పూజ అయిపోయింది కదా, చక్కగా వచ్చేసి టిఫిన్ చేసేసాను. మా వారైతే టిఫిన్ తినేశారు, నేను కూడా టిఫిన్ తినేసానులేండి. చాలా ఎండగా ఉంది. ప్లస్ ఏంటంటే ఇంకా టైము మనం ఇప్పుడే 10 అయిపోయింది కదా, మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా వంట చేసేసిన తర్వాత చక్కగా ఇవన్నీ సర్దుకుంటున్నాను. బయటకు అమ్మవారి గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి. సో ఇంట్లో ఉన్నవి అయితే మాత్రం చాలా వరకు తమలపాకు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ ఉన్నాయి, అవన్నీ పెట్టేసుకున్నాను.
ఇంకా ఏమన్నా కావాలంటే అక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి మా వారు అంటున్నారనమాట. ఇంకేంటంటే అమ్మవారికి ఇంకా ఏమేం కావాలి సాయంత్రానికి అని చెప్పేసి మళ్ళీ మందిరంలో చూసుకుంటే పసుపు అయితే బాగానే ఉంది, కానీ కుంకుమ అనేది కొంచెం నిండుకుంది. సో ఎందుకంటే మనం ఉదయం సాయంత్రం వచ్చేసి కుంకుమార్చన చేస్తున్నాం కదా, అట్లా వచ్చి కుంకుమ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి కుంకుమ, కర్పూర బిళ్ళలు, కొంచెం గంధము ఇవన్నీ ఇంకా తెచ్చుకుందాము, మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి అవి కూడా చూసుకుంటున్నాను అనమాట. ఇలాగ ఏంటంటే మా వారు బండి తీస్తాను రా బయటకు అని చెప్పేసి అంటున్నారనమాట. ఈ మొత్తం అన్ని సర్దేసుకుని నేనైతే బయటకు వచ్చేసానండి. బయటకు వచ్చి చూస్తే ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మా బయట ఎండ ఉన్నా కానీ ఇప్పుడు ఎలాగూ మనకి అమ్మవారి గుడికి వెళ్తే అక్కడ చాలా టైం పట్టేస్తుంది కదా అని చెప్పేసి నేను అవన్నీ సర్దుకున్నవన్నీ తీసుకున్నాను అనమాట. మా పక్క వాళ్ళు అంటున్నారు ఎక్కడికమ్మా అని చెప్పేసి అంటే ఇలా టెంపుల్కి వెళ్తున్నానని చెప్తున్నాను అనమాట. ఇలా వచ్చి మనకి ఆషాఢంలోనండి మనకి ప్రతి అమ్మవారు మరిడమ్మ తల్లి ఏంటి, ప్రతి దుర్గమ్మ తల్లి ఏంటి, అందరు అమ్మవార్లు చాలా ఫేమస్ అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను యాక్చువల్లీ ప్రతి శుక్రవారము రాహుకాల దీపం అనేది పెట్టేదాన్ని, కానీ ఇప్పుడు అనేది కుదరట్లేదు. ఇంట్లో పూజ అనేసరికి చాలా టైం పట్టేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ముందుగా నేను దుర్గమ్మ గుడికి కూడా వెళ్ళి అక్కడ అమ్మవారికి దీపం పెట్టుకుని అక్కడి నుంచి మళ్ళీ వరాహ మహాలక్ష్మి తల్లి గుడికి వెళ్తానమాట. ఇప్పుడైతే మేము సిటీకి వెళ్ళిపోతున్నాము. ఇంకా చాలా ఎండ ఎక్కువగా ఉందండి, గాలి అనేది తీవ్రంగా వేసేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మాకు దగ్గరలోనే మరిడమ్మ తల్లి చిన్న గుడి ఉంటుందన్నమాట. ఆ గుడికి కూడా వెళ్దాము, ఎలాగే అప్పుడు ఆషాఢం కదా అని చెప్పేసి అక్కడ కొంచెం దిగామన్నమాట. నేను పట్టుకెళ్ళిన ప్రసాదం అది ఉంటే అమ్మవారికి అది పెట్టేశాను. చూడండి మరిడమ్మ తల్లి అయితే చిన్న విగ్రహం కానీ చాలా సత్యమైన తల్లి అనమాట. మనం మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత మనకి పొలిమేర అనేది ఉంటుంది కదా, పొలిమేర చివర్లో ఈ అమ్మవారు ఉంటారనమాట. మాకైతే ఏ పనికి వెళ్ళినా సరే ఈ అమ్మవారిని మనసులో తలుచుకుని వెళ్తే పని అవుతుందని ఒక నమ్మకం ఉంటుందన్నమాట. అట్లా వచ్చేసి ముందుగా ఈ అమ్మవారికి అయితే మాత్రం నైవేద్యం అది పెట్టేసి చక్కగా దీపం అది పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అమ్మవారు వచ్చి చిన్న విగ్రహం కానీ చాలా శక్తి కలుగుతుంది మన మరిడమ్మ తల్లి అయితే. ముత్యాలమ్మ ఏంటి, మరిడమ్మ తల్లి ఏంటి, అమ్మవార్లు మ్యాక్సిమం చాలా వరకు చాలా పవర్ఫుల్ అనే చెప్పాలి. ఇటు వచ్చేసి మన వరమహాలక్ష్మి తల్లి గుడికి అనేది వెళ్తున్నాం అనమాట. నిజంగా ఈ రోజు శుక్రవారం కదండి, చాలా రద్దీ ఉంటుంది. నిజంగా చూడడానికి అయితే కళ్ళు చాలా అదృష్టమనే చెప్పాలి. చాలా బాగుంటుంది అనమాట గుడి వచ్చేసి. ఫస్ట్ అయితే గోవిందరాజులు గారు దర్శనం కనిపిస్తుంది అనమాట మనకి. ఇక్కడ అట్మాస్ఫియర్ చూడండి, లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. గుడి అంతా వచ్చేసి వైట్ కలర్ లో ఉంటుంది అనమాట. గజస్తంభం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ప్రసాదాలు కూడా మనం చేసుకుని పట్టుకెళ్తే కనుక వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. ఎనీ టైం వస్తూ ఉంటారండి. ఇది ఈ గుడి అయితే కనుక మేము రీసెంట్లీ 2 టైమ్స్ వచ్చాము. ఇట్లా వచ్చి మన అయ్యవారు వచ్చి ఎదురుగుంటా ఉంటారనమాట. ఇలా గర్భగుడిలోకి అయితే పంతులు గారు అంటారు, రండి లోపలికి రండి అని చెప్పేసి అంటే లోపలికి వెళ్ళాము. పంతులు గారు అయితే అండి నిజంగా మంత్రాలు అవి చాలా బాగా చదువుతారు. ఆయన చదువుతుంటే ఆయన వంక చూస్తూనే ఉంటారనమాట. అంత బాగా అంటే మనం ముగ్ధులమైపోయేటట్టుగా ఆయన మంత్రాలు అవి చదువుతూ ఉంటారనమాట. ఇంకా చాలామంది టైం అవుతుంది 11 అట్లా అయినా సరే ఇంకా అట్లా వస్తూనే ఉన్నారనమాట. చూడండి వరమహాలక్ష్మి అయితే అమ్మవారు ఎంత బాగుంటారంటే నిజంగా తలుచుకుని మనం ఒక మనసులో ఒక మాట అనుకుంటే జరుగుతుందని నాకు నమ్మకం అనమాట. చాలా టైమ్స్ వెళ్ళాం మేము. సో అక్కడే మా వారు వచ్చేసి మనకు అనుకున్నది జరిగితేనే కదండి మనం ఎవరికైనా పదే పదే వెళ్ళాలని అనిపిస్తుంది. అట్లా వచ్చి పంతులు గారు అయితే లోపలికి తీసుకెళ్ళి చక్కగా మనకి అవన్నీ చేయడం, అది గర్భగుడిలో తీసుకెళ్ళడం అన్నది అందరినీ అవి చేయరు కదా. అట్లా వచ్చి ఈ చుట్టూరు ఏంటంటే మన దగ్గర పువ్వులు లేకపోయినా కానీ చక్కగా అవైలబుల్గా దొరికేస్తాయి అనమాట. రేకమందార పూలు, వైట్, రెడ్ అన్ని పూలు ఉంటాయండి. చక్కగా వచ్చేసి చాలాసేపు అంటే చాలాసేపు అట్లా తిరిగాను, వీడియో అనేది తీసుకున్నాను అనమాట. పంతులు గారు కూడా నవ్వుతున్నారు, ఏం మా వీడియో తీస్తున్నావా యూట్యూబా అనేసి ఆయన చాలా హ్యాపీగా మాట్లాడారనమాట. అవునండి అంటే తీసుకోమ్మా, అమ్మవారిని చూపించు, ఆషాఢం కదా అమ్మవారిని చూపించని ఆయన అంటున్నారు. అట్లా వచ్చేసి మొత్తం అంతా తిరిగేసాము. బయటకు వచ్చిన తర్వాత చుట్టూరు ట్రీస్ ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పక్క పక్కనే మనకి విశాలమైన ప్లాట్స్ అనమాట, చాలా బాగుంటుంది అది. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం వచ్చిన తర్వాత ఏమేమి తీసుకోవాలి, ఏమేమి మళ్ళీ సాయంత్రంకి ఏమేమి అరేంజ్ చేసుకోవాలి, అమ్మవారికి మళ్ళీ ఎట్లా సర్దుకోవాలన్న ఆలోచనతో ఉంటానన్నమాట నేను వచ్చేసి. ఇప్పుడు మనం సాయంత్రం ఏంటంటే అండి, నేను వచ్చి కందదీపం పెట్టుకుంటాను. తర్వాత ఏంటంటే ఎట్లానూ రేపు అమ్మవారిని కలిపేస్తున్నాం కదా అని చెప్పేసి ఈరోజు అయితే అమ్మవారికి చీర జాకెట్ ముక్క కూడా పెట్టేద్దామన్న ఉద్దేశంతో అమ్మవారిని కూడా మా వారితో చెప్పానమాట. అన్నీ తెచ్చేసుకున్నాం, గాజులు ఏంటి, మొత్తం ఫ్రూట్స్ ఏంటి, మొత్తం అన్నీ కూడా తెచ్చేసుకున్నాను. ఎందుకంటే సాయంత్రం వచ్చి అమ్మవారికి ఎలాగ శుక్రవారం కదా, అమ్మవారికి వచ్చేసి చీర అది పెట్టేస్తాను, రేపంటే ఇంక మళ్ళీ అవ్వదు కదా, తెల్లవారుజాముని కలిపేస్తాం కదా అని చెప్పేసి చెప్తే మా వారు ఇంకేం కావాలో అన్నీ తీసేసుకో అయితేనే ఇంకా తెల్లవారు రేపు శనివారం కదా కలిపేయడం అని చెప్పేసి. మ్యాక్సిమం ఏంటంటే లక్షవారమే చాలామంది అమ్మవారిని కలిపేశారన్నారు. కానీ మనకి లక్షవారం స్టార్ట్ చేసిన వాళ్ళకి లక్షవారం 8 రోజులు అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే లక్షవారం కలపలేదులేండి. శుక్రవారం కూడా మనకి సెంటిమెంట్ కదా, అమ్మవారిని వచ్చి కలపడం అన్నది సెంటిమెంట్ కదా. అలా అయితే ఇంకా నేను శుక్రవారం సాయంత్రం అయితే చూడండి ఎంత బాగా చేసుకున్నానంటే మళ్ళీ పసుపు కొమ్ములతో అభిషేకం చేసుకున్న, అర్చన చేసుకున్న. ఇంకా మళ్ళీ అమ్మవారికి ఏంటంటే మినప్పప్పు ఉంటుంది కదండి, మినపప్పు నానబెట్టిన మినప్పప్పుని చక్కగా వడపోసుకుని అందులో పెరుగు వేసుకుని ఆవిడకి నైవేద్యంగా పెట్టాలి అన్నారు. సో పెద్దవాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి అట్లా మినపప్పు కూడా నేను పెరుగు వేసి పెట్టాను నైవేద్యం కింద. తర్వాత ఏంటంటే కంద ఉందండి, నిజంగా ఎంత బాగుందంటే హోల్ పెట్టి అందులో నెయ్యి వేసి చక్కగా దీపం అనేది పెట్టడం అనేది చాలా అంటే చాలాసేపు వెలిగిందనమాట. ఇటు వచ్చి నేను మన అమ్మవారికి వచ్చేసి చీర జాకెట్ పెట్టానండి. ఆ తర్వాత ఏమో నైవేద్యం కూడా చేశాను. అంటే వరి అది నోకొచ్చేసి హల్వా అనేది చేయలేదని చెప్పేసి నోకుతో హల్వా చేశాను అనమాట. ఈరోజైతే అమ్మవారిని చక్కగా రెడ్ కలర్ జాకెట్ ముక్క కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. గాజులేంటి, చక్కగా దుంపలేంటి, చాలా ఐటమ్స్ అమ్మవారికి ఈ రోజు అనేది పెట్టుకున్నాను అనమాట. చాలా టైం పెట్టేసింది. తర్వాత మా పక్క వాళ్ళది ఒకరిని పిలిచి చక్కగా ఇది జాకెట్ ముక్క అనేది ముత్తైదువులకి ఇచ్చానమాట. ఎక్కువ లేట్ అయిపోవడం మీద మనకి ఏదైనా పంచి పెట్టుకోవాలన్నా కుదరట్లేదండి. ఈ రోజు అయితే శుక్రవారం సాయంత్రం వీడియో కూడా మీకు చూపించేశాను. Okay friends.